తెలుగు బుల్లితెర సీరియల్ నటులు ఒక్కొక్కరు పెళ్లిళ్లు చేసుకుని సెటిల్ అవుతున్నారు. సీరియల్ నటి ఆయిషా, ఈమె గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు బుల్లితెరపైకి సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చింది ఆయిషా. తన అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంది ఆయిషా. అయితే ఈ సీరియల్ సగంలో ఉండగానే సీరియల్ నుంచి ఆమె తప్పుకుంది. ఆ తర్వాత కొంతకాలం పాటు తెలుగు ఇండస్ట్రీలో కనిపించలేదు. కానీ కన్నడ అలాగే తమిళ ఇండస్ట్రీలో చాలా బిజీగా ఉంటూ మంచి మంచి సీరియల్స్తో ఆకట్టుకుంటుంది. అయితే కొంతకాలం తర్వాత ఆమె ఊర్వశివో రాక్షసివో అనే సీరియల్ ద్వారా మళ్ళీ రీఎంట్రీ ఇచ్చింది తెలుగు బుల్లితెరపైకి. ఇక ఈ సీరియల్లో హీరోయిన్ పాత్రలో ఆయిషా నటించగా హీరో పాత్రలో నిఖిల్ నటించారు. అయితే ఈ సీరియల్ని త్వరగానే ఎండ్ చేశారు. ఇక ఈ సీరియల్ ఎండ్ అయిన తర్వాత నిఖిల్ బిగ్ బాస్లో అలరిస్తున్నారు. అయితే ఇప్పుడు ఆయిషా పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. ఆమె పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే ఇప్పుడు బయటకు వచ్చాయి. అయితే ఈ పెళ్లి ఫొటోస్ చూసిన అభిమానులు ఏటి సడన్ షాక్ అనుకుంటున్నారు. ప్రస్తుతం ఆయిషా పెళ్లికి సంబంధించిన ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే నిజంగా ఆయిషా పెళ్లి చేసుకోలేదు. ఉప్పు పులికరం అనే వెబ్ సిరీస్కి సంబంధించిన ఫొటోస్ ఇవి. అయితే సీరియల్ షూటింగ్లో భాగంగా ఈ ఫొటోస్ని చిత్రీకరించారు. ఈ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఆయిషాకి పెళ్ళయింది అనుకున్నారు. కానీ ఇవి వెబ్ సిరీస్కి సంబంధించినవి అని ఆమె క్లారిటీ ఇచ్చింది. మరి ఊర్వశివో రాక్షసివో సీరియల్లో అలరించిన ఆయిషా నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.